నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. 26వ తారీఖు ఇందిరా పార్క్ దగ్గర ధర్నాను, 26వ తారీఖు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నాను. నాలుగు లేబర్
ఎట్లా ఉండాలి ఏంది అనేటటువంటి విషయాలను కూడా మాట్లాడుకోవటం జరిగింది. ఇప్పుడు దీంట్లో ఇక్కడ వస్తున్నటువంటి సమస్య ఏంటంటే, కేంద్రం 4 లేబర్ కోడ్లను అమలు చేస్తూ ఇది కార్మిక వర్గానికి మేలు చేస్తుంది అని చెప్పి వాళ్ళు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. పత్రికా ప్రకటనల ద్వారా అనేక విషయాలు చేస్తున్నారు. దీంట్లో మేలు జరిగేటటువంటి అంశాలు ఏందయ్యా అని చెప్పి ఒక్కసారి మనం చూసుకుంటే, ఆడవాళ్ళకి రాత్రిపూట డ్యూటీ కల్పించడం గొప్పతనంగా వాళ్ళు చెప్పుకోవడం జరుగుతూ ఉంది. లేబర్ కోడ్లలో ఏమున్నది అని అంటే 12 గంటలు పనిచేసేటట్టు చేయించుకోవచ్చు అనేటటువంటి అంశం కూడా ఇమిడి ఉన్నది. అంతేకాకుండా పర్మనెంట్ ఉద్యోగం పూర్తిగా కార్మిక వర్గం కోల్పోయేటటువంటి పద్ధతుల్లో లేబర్ కోడ్స్ ఉన్నాయి. కాలపరిమితితో కూడుకున్నటువంటి ఉద్యోగాలు ఇస్తామని చెప్తూ సంవత్సరానికి మేము గ్రాడ్యుటీ ఇస్తామని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాయి. సంవత్సరానికి గ్రాడ్యుటీ ఎవరికి ఇస్తారు? అందరికీ పోదు. కేవలం టైం బేస్డ్ ఎంప్లాయ్మెంట్, కాలపరిమితితో కూడుకున్న ఉద్యోగాల్లో వచ్చిన వాళ్ళకి మాత్రమే గ్రాడ్యుటీ దొరుకుతుంది. కాబట్టి యాజమాన్యాలు అసలు ఒక్క సంవత్సరం కూడా పూర్తి కానివ్వవు. వాళ్ళకు లెటర్ ఇచ్చేటటువంటి అధికారం వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వాడు 11 నెలలకే లెటర్ ఇస్తాడు. 11 నెలలు తర్వాత మళ్ళీ నేను కొత్త లెటర్ ఇస్తా అని చెప్పి అంటారు. ఇట్లా కార్మిక వర్గానికి ఆ దొరికే గ్రాడ్యుటీ కూడా, వాళ్ళు చెప్పిన గ్రాడ్యుటీ కూడా దొరకకుండా పోయేటటువంటి ప్రమాదం ఉంది. ఇక ఈ పద్ధతుల్లో మొత్తం కాంట్రాక్ట్ లేబర్ని ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకోవచ్చు అని చెప్పి కోర్టుల ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. కోర్టులలో ఉన్నటువంటి ఒక్క అంశం కూడా కార్మిక వర్గానికి అనుకూలంగా లేదు. ఇవాళ ప్రభుత్వం చెప్తున్నటువంటి విషయాలన్నీ గత చట్టాల్లో ఉన్నాయి. మొత్తం కార్మిక వర్గం 44 కార్మిక చట్టాలు పోరాడి సాధించుకుంటే ఎప్పుడు దాదాపు 1881 నుంచి ఈ చట్టాలు వస్తూ ఉన్నాయి. 1881లో మొదటి ఫ్యాక్టరీస్ యాక్ట్ వచ్చింది. తర్వాత ఈ దేశంలో కేంద్ర కార్మిక సంఘం అనే AITUC ఏర్పడిన తర్వాత 1923లో కార్మిక నష్టపరిహార చట్టం వచ్చింది. 1926లో ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ వచ్చింది. 1936లో పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ వచ్చింది. 1946లో ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ వచ్చింది. 1947లో బ్రిటిష్ వాళ్ళ హయాంలోనే ఐడి యాక్ట్ అనే మహత్తరమైనటువంటి ఒక చట్టం కూడా వచ్చింది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంకా అనేక చట్టాలు, మిగతా చట్టాలు వచ్చింది. కనీస వేతనాల చట్టం కానీ, ఈఎస్ఐ చట్టం కానీ, ఫ్యాక్టరీస్ యాక్ట్ అమెండ్మెంట్స్తో వచ్చిన చట్టం కానీ, బోనస్ చట్టం కానీ, పిఎఫ్ చట్టం కానీ, ఇవన్నీ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చినాయి. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న చట్టాలు. ఏ కార్మిక సంఘం కూడా ఇప్పటిదాకా ఈ చట్టాలని మార్చేసి పూర్తి చేసి మీరు కొత్త కోడ్లను తేండి అని చెప్పి అడగల. కార్మిక వర్గం ఈ 44 కార్మిక చట్టాలు మాకు కావాలి, దీన్ని పునరుద్ధరించి చేయండి అని చెప్పి కార్మిక వర్గం పక్కన మొత్తుకుంటా ఉంటే, ఈజీ డూయింగ్ బిజినెస్ అంటే వ్యాపారాన్ని సులభతరంగా చేసుకోవడానికి అవకాశం కల్పించడానికి ఈ చట్టాలను మేము రద్దు చేస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దీని ప్రకారం ఇది చేస్తే మొత్తం భవిష్యత్తులో కార్మిక వర్గం యాజమాన్యాల ముందు బానిసల్లాగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని పూర్తిగా ఆపాలని చెప్పి మేము నిరసన వ్యక్తం చేస్తూ.